అందరికీ నమస్కారం. పూర్వకాలంలో దుర్గముడు అనే మహాదైత్యుడు ఉండేవాడు. హిరణ్యాక్షకుడి వంశంలో రురుడు అనే వాడికి పుత్రుడిగా జన్మించాడు. వీడు అతి దారుణుడు, పరమనీచుడు, కలుడు. దేవతల బలమంతా వేదాలపై ఆధారపడి ఉంది. వాటిని గనుక నాశనం చెయ్యగలిగితే సురులందరినీ నాశనం చేసినట్లే అని ఆలోచించి హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి గురించి ఘోర తపస్సు చేశాడు. 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు తాలూకు తేజస్సుకి లోకాలు గడగడలాడాయి. బ్రహ్మదేవుడు ప్రసన్నుడై హంసవాహనం మీద వచ్చి దర్శనమిచ్చాడు. కావలసిన వరం కోరుకోమన్నాడు. అవకాశం దొరికిందే తడవుగా వాడు వేదాలను, ఈ ముల్లోకాలలోనూ ఉన్న బ్రాహ్మణులకు తెలిసిన సర్వమంత్రాలను తనకు స్వాధీనం చేసుకోమని, దేవతలను జయించే బలం ఇమ్మని కోరాడు. తదాస్తు అని చతుర్ముఖుడు వెళ్ళిపోయాడు. ఆ క్షణం నుంచి వేదాలు విప్రులకు దూరమయ్యాయి. ఎవరికీ ఏ మంత్రమూ స్ఫురించడం లేదు. సంధ్యావందనాలు, నిత్య హోమాలు, యజ్ఞపాదులు అన్నీ ఆగిపోయాయి. ఏమిటి, ఎందుకిలా జరిగింది అని వేద పండితులు పరస్పరం ప్రశ్నించుకోవడమే మిగిలింది. హాహాకారాలు తప్ప స్వాహాకారాలు వినిపించడం లేదు. వేదాలు విస్మృతికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఏది దారి, ఏమీ తెలియని గందరగోళం భూగోళమంతటా అలముకుంది. యజ్ఞాలు లేకపోవడంతో హవిర్భాగాలు అందక నిర్జరులు ముసలివాళ్లు అయిపోయారు, నీరసపడ్డారు. ఇదే అదును అనుకొని దుర్గముడు అమరావతిని ముట్టడించాడు. వాడిది వజ్రదేహము. ఇంద్రాది దేవతలంతా ఒడిలి వత్తలై ఉన్నారు. ఎదిరించలేక పలాయనం చిత్తగించారు. కొండలకు కోనలకు పారిపోయి తలదాచుకున్నారు. పరాశక్తి జగన్మాతను అర్చించారు. హోమాలు జరగకపోవడం వల్ల వర్షాలు కురవలేదు. నేల అంతటా ఎండి బీటలు తీసింది. మహాసముద్రాల్లాంటి చెరువులు ఎండిపోయాయి. నూతులలో తడి అన్నదే లేదు. నదీ నదాలలో నీటి చుక్క లేదు. దిగుడు బావులలో తేమ అయినా లేదు. ఈ అనావృష్టి నూరేళ్లు కొనసాగుతున్నాయి. జంతువులు పక్షులే కాదు, మనుష్యులు కూడా వేల సంఖ్యలో మరణించారు. ఇంటింటా శవాలు, ఊరూరా కళేబరాల గుట్టలు. బ్రాహ్మణులకు ఏమి చేయాలో తోచలేదు. అందరూ కూడబలుక్కొని హిమాలయాలకు వెళ్ళారు. పరమేశ్వరిని ఆరాధించారు. నిత్యము స్తుతించారు. నిరాహారులై జగన్మాత పాదాలనే శరణు వేడారు. మహేశాని, పామర జనాన్ని దయచూడు. సర్వాపరాధలు చేశారు. అయినా నీ బిడ్డలు, కన్నతల్లివి, నీకు ఇంతటి కోపమైతే ఎలా తల్లి? సర్వాంతర్యామిని, కోపం ఉపసంహరించు. నువ్వు ఎలా నడిపిస్తే ఇలా నడిచే అమాయకులను ఇలా శిక్షించడం న్యాయమా? నువ్వు తప్ప మరి దిక్కులేని జనం. సర్వసమర్థురాలివి నువ్వు. ఈ సంకటం నుంచి తప్పించు. జీవనం లేకపోతే మాకు జీవితం లేదు, స్థితి లేదు. అనుగ్రహించు జగదంబిక, అనుగ్రహించు. అనంతకోటి బ్రహ్మాండ నాయిక నమో నమః. కూటస్వరూప చిద్రూప వేదాంత వేద్య భువనేశి నమో నమః.
అని నేతి నేతి వాక్యాలతో సకలాగమాలు నిన్నే బోధిస్తున్నాయి. నువ్వు సర్వకారణురాలివి, దయ చూపించు అంబిక అంటూ ప్రార్థించారు. బ్రాహ్మణుల ప్రార్థనలకు సంతోషించిన పార్వతీమాత అనంతాక్షిమయంగా తన రూపాన్ని చూపించింది. కాటుక కొండలాంటి శరీరము, కాటుక దిద్దిన కన్నులు, బలిష్టము ఉన్నతము కర్కశము అయిన గుండ్రని వక్షస్థలము, మహాధనుస్సు మొదలైన ఆయుధాలతో పాటు ఫల పుష్ప వనమూలికా శాకాదులను ధరించిన అనంత హస్తాలు, ఆకలి దప్పులను తీర్చే అమృత హస్తాలు. ఆ రూపం సర్వ సౌందర్య సారంగా ఉంది. లావణ్యం తొణికిసలాడుతోంది. కోటి సూర్య సమ ప్రకాశంగా ఉంది. కరుణరస సముద్రం ఆవిర్భవించినట్లు ఉంది. అమ్మవారి అనంత నయనాల నుంచి లోకాలన్నింటా ధారలుగా వర్షం కురిసింది. కుంభవృష్టి నవరాత్రులు కురిసింది. దుఃఖిస్తున్న ప్రజలను చూసి ఆ తల్లి అనంత నయనాలు ఇలా వర్షించాయి. లోకాలు సంతోషించాయి. ఓషధులు పులకించాయి. వాపీకూప తటాకాలు గిర్రున నిండాయి. వేద వేదాంత వేద్య బ్రహ్మస్వరూపిణి, నీ మాయతో జగత్రయాన్ని సృష్టించావు. భక్తుల పాలిటి కల్పవృక్షానివి నీవు. భక్తుల కోసమే ఏదో ఒక రూపం ధరిస్తూ ఉంటావు. నీది నిత్య తృప్తి. నువ్వు నిరుపమాన భువనేశ్వరివి. మా కష్టాలను శాంతింపజేయడానికి 1000 కన్నులతో ఆవిర్భవించావు కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి శతాబ్ది అని స్తుతిస్తాము. తిండి లేక నీరసపడ్డాము తల్లి. నిజానికి ఇప్పుడు నిన్ను స్తుతించే ఓపిక కూడా లేదు. దయచూడు తల్లి. ఆ దుర్గమ రాక్షసుడి నుంచి వేదాలు కూడా తెచ్చి రక్షించు మాత. జగన్మాత మనస్సు ఆనంద పరవశమయ్యింది. చేతులలో ఉన్న కాయలు పళ్ళు అందరికీ పంచింది. పశుపక్షాదులకు కావలసిన ఆహారాలను అందించింది. జనమేజయ, అప్పటి నుండి శాకంభరి అనే పేరు ఏర్పడింది. సకల ప్రాణకోటి ఆహారం అందుకుంటున్న కోలాహలము దుర్గమ రాక్షసుడికి వినిపించింది. ఏమిటో తెలుసుకురమ్మని దూతలను పంపించాడు. వారు తిరిగి వచ్చి చూసిందంతా వివరంగా చెప్పారు. దుర్గముడు సాయుధుడై సైన్యంతో బయలుదేరాడు. త్వరాన్వితుడై వచ్చి శరాలను గుప్పించాడు. దేవసైన్యం ఎదురించి పోరాడింది. విప్ర సమూహం కూడా యథాశక్తిగా యుద్ధంలో పాల్గొనింది. కానీ రాక్షస మహావీరుల ధాటికి దేవమానవ గుంపులు తట్టుకోలేకపోయాయి. హాహాకారాలు మిన్నుముట్టాయి. త్రాహి త్రాహి అంటున్నారు అందరూ. జగన్మాత గమనించింది. తేజోమయమైన రక్షణ చక్రము దేవమానవుల చుట్టూ కల్పించింది. తాను ఉండి నిలబడింది. రాక్షసులు వేసే బాణాలు ఆయుధాలు వీరిదాకా వచ్చి గోడకు తగిలినట్లు తగిలి రాలిపోతున్నాయి. అప్పుడు ఇంక జగన్మాత స్వయంగా యుద్ధానికి దిగింది. దేవీ దుర్గములకు ద్వంద్వ యుద్ధము తీవ్రస్థాయిలో నడిచింది. సూర్యమండలము శరవర్షంలో కుప్పబడిపోయింది. ఆయుధాలు ఢీకొని మెరుపులు లేస్తున్నాయి. నిప్పురవ్వలు రాలుతున్నాయి. దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అంతలోకి దేవి శరీరం నుంచి ఒకేసారి అనేక శక్తి స్వరూపాలు ఆవిర్భవించాయి. కాళి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగళ, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తుజల, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశసహస్రబాహు ఇత్యాదిగా అనంత శక్తులు ఆవిర్భవించాయి. అందరి చేతుల్లోనూ వినూతన భీకరాయుధాలు తళతళలాడుతున్నాయి. మృదంగ శంఖ వీణాది వాద్య విశేషాల బండరనాదాలు రణరంగంలో మారుమ్రోగాయి. ఒక్కసారిగా విజృంభించి ఈ అనంత శక్తి స్వరూపాలు రాక్షస సైన్యాన్ని రెప్పపాటు కాలంలో మట్టు పెట్టాయి. దుర్గముడు ఒంటరిగా మిగిలిపోయాడు. అందరితోనూ తానే వీరోచితంగా పోరాడుతున్నాడు. 10 రోజులు సాగిన ఈ యుద్ధం 11వ రోజుకి చేరుకుంది. జగదీశ్వరి ఒక్కసారిగా 15 బాణాలను గుప్పించింది. దుర్గముడు కేవలం 4 బాణాలతో వాటిని తుత్తునియలు చేసి తన లాఘవాన్ని నిరూపించుకున్నాడు. మహాదేవి మహోగ్రురాలయ్యింది. 4 బాణాలతో వాడి రథాశ్వాలను నాలుగింటిని సంహరించి, ఒక బాణంతో సారథిని కూల్చి, 2 శరలతో దుర్గముడి కన్నులు పొడిచి, మరో భాగాలతో బాహువులు నరికి, ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలకు కూల్చింది. వెంటనే 5 బాణాలను సంధించి ఆ రాక్షసుడి గుండెను చీల్చివేసింది. ఇదంతా కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయింది. దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి కిందికి దొర్లిపడ్డాడు. అతడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అతడి శరీరం నుంచి ఒక తేజస్సు వచ్చి మహాదేవిలోకి ప్రవేశించింది. దుర్గముడి మరణంతో ముల్లోకాలు శాంతిని పొందాయి. దేవతలు ఆనంద నృత్యం చేశారు. బ్రహ్మదేవుణ్ణి అగ్రభాగాన నిలుపుకొని హరిహరులు దగ్గద భిన్న కంఠులై పరమేశ్వరిని స్తుతించారు. దేవ బ్రాహ్మణులారా, నా ఈ రూపము పరమోత్కృష్టమైనది. విశేష శ్రద్ధతో రక్షించండి. ఇది లేకపోతే ఏమవుతుందో చూశారు కదా. మీరంతా ఇతోధిక భక్తి శ్రద్ధలతో నన్ను పూజించండి, నిరంతరం సేవించండి. ఇంతకన్నా నేను చెప్పే శుభ ప్రసంగం ఏమీ లేదు. నా మహత్యాన్ని తెలియజెప్పే గ్రంథాలలోకెల్లా ఇది ఉత్తమోత్తమం. నిత్యం పఠించండి, పారాయణ చేయండి. అది అన్ని పూజల కన్నా హోమాల కన్నా మిన్నగా నన్ను సంతోషపెడుతుంది. ఆ సంతుష్టితో మీ ఆపదలను తొలగిస్తాను. దుర్గమ రాక్షసుణ్ణి సంహరించాను కనుక దుర్గను, సానుభూతితో సహస్రనయనాల నుంచి వర్షధారలు కురిపించాను కాబట్టి శతాక్షిని. ఈ రెండు నామధేయాలలోనూ ఉన్న తత్వాన్ని గ్రహించి జపించిన వారు మాయావరణాన్ని ఛేదించుకొని ముక్తి పొందుతారు. సారాంశంగా ఒక్క మాట చెబుతున్నాను, ఆలకించండి. సురాసురులకు అన్ని వేళలా సంసేవ్యను నేనే అని అమ్మవారు పలికింది.